పచ్చగుంది, కానీ ఆ చెట్టుకేం లేదు, పూత లేదు, కాత లేదు. ఆ చెట్టు పచ్చగా చిగురించాలి, ఆ చెట్టు పూత వేయాలి, ఆ చెట్టు కాతగాయాలి, ఆ చెట్టు ఫలములు ఇవ్వాలి. ఆ చెట్టు పచ్చగా ఉండాలంటే ఆ చెట్టుకి ఏం చేస్తున్నామో తెలుసు, మనం నీళ్లు పోస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మరి మానవ జీవితం పచ్చగా ఉండాలి అంటే, మానవ జీవితం చిగురించాలి అంటే, మానవ జీవితం ఆనందంగా ఉండాలంటే, నీ బ్రతుకు ఆనందంగా ఉండాలంటే, నీ ఇంట్లో ఆనందంగా ఉండాలంటే, నీ దేశములో ఆనందంగా ఉండాలంటే, నీ రాష్ట్రములో ఆనందంగా ఉండాలంటే, నీ జిల్లాలో, నీ గ్రామములో నీవు ఆనందంగా, సంతోషంగా, సమాధానకరంగా నీవు జీవించాలంటే ఏం చేయాలో తెలుసా? దేవుని వాక్యం అనే నీళ్ళు నీకు అవసరం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని వాక్యం అనే నీళ్లు ఎవరి జీవితంలో అయితే ఉంటాయో, దేవుని వాక్యం అనే నీళ్లు ఏ కుటుంబంలో అయితే ఉంటాయో, దేవుని వాక్యం అనే నీళ్లు ఏ ఇంట్లో అయితే ఉంటాయో, దేవుని వాక్యం అనే నీళ్లు ఏ గ్రామంలో అయితే ఉంటుందో, దేవుని వాక్యం అనే నీళ్లు ఏ దేశంలో అయితే ఉంటుందో, దేవుని వాక్యం అనే నీళ్లు ఏ కుటుంబంలో అయితే ఉంటుందో ఆ కుటుంబాలు పచ్చగా చిగురిస్తాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కానీ ఈ రోజుల్లో చూస్తున్నట్టుగైతే చెట్లు చూస్తే ఏమైపోతున్నాయి? పచ్చగా ఉన్నాయి. చెట్టు చూస్తే పచ్చగుంది, పూత లేదు కాత లేదు. చెట్టు చూస్తే పచ్చగుంది, పూత లేదు కాత లేదు. వేసి నెరువు వ్యర్థమాయనా నా యేసయ్య, రెక్కల కష్టం వృధాగాయనా నా యేసయ్య, వేసి నెరువు వ్యర్థమాయనా నా యేసయ్య, రెక్కల కష్టం వృధాగాయనా నా యేసయ్య. కాతెంతో కాస్తదని కలలెన్నో గన్నాను, ఫలములెన్నో ఇస్తదని పరవశించి పాడినాను. పూతకంత పురుగు తగిలినా నా యేసయ్య, పూ పనికి రాని తీగెలొచ్చెనా నా యేసయ్య, పూతకంత పురుగు తగిలినా నా యేసయ్య, పనికి రాని తీగెలొచ్చెనా నా యేసయ్య. హల్లెలూయా. దేవుని పిల్లలను ఆలోచన చేద్దాం. పూతకంతా కూడా పురుగు తగిలింది, ఆ చెట్టును నాశనం చేస్తుంది, ఆ చెట్టును పెరగకుండా చేస్తుంది, ఆ చెట్టు ఫలాలు ఇవ్వకుండా చేస్తుంది, ఆ చెట్టు పూత పూయకుండా చేస్తుంది, ఆ చెట్టు కాత కాయకుండా చేస్తుంది. పురుగు ఏం చేస్తుందంటే తినేస్తూ వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ రోజుల్లో చూసినట్టుగా అయితే ఆ పంట చేలో ఎలాగైతే పురుగు తగిలిందో, ఆ పొలంలో ఎలాగైతే పురుగు తగిలిందో, దేవుని బిడ్డలారా, ఈరోజు మానవ జీవితాలకు కూడా రకరకాలైన పురుగులు ఉన్నాయి.
రకరకాలైన పురుగులు పట్టాయి. అందుకే మానవ జీవితం వర్ధిల్లట్లేదు, అందుకే మానవ జీవితం పచ్చగా ఉండట్లేదు, అందుకే మానవ జీవితంలో ఆనందం ఉండట్లేదు, అందుకే మానవ జీవితంలో సంతోషం ఉండట్లేదు, అందుకే మానవ జీవితంలో సమాధానం ఉండట్లేదు, అందుకే మానవ జీవితంలో నెమ్మది ఉండట్లేదు. ఈ నెమ్మది, ఈ సమాధానం, ఈ సంతోషం, ఈ ఆనందం నీ బ్రతుకులో కలగాలంటే నీ ఒంట్లో పనిచేస్తున్న పురుగును చంపేయాలి. పొలంలో ఉన్న పురుగు చంపాలంటే మందు కొడుతున్నారు. మరి నీలో ఉన్న పురుగును చంపాలంటే ఏ మందు కొట్టాలి చెప్పండి? హల్లెలూయా.
హల్లెలూయా.
నీలో ఉన్న మందు చావాలంటే గులకలు కొట్టమంటారా? చచ్చిపోతారు, బ్రతకరు ఇంకా. చేలో ఉన్న మందుకు గులకలు కొడుతున్నారు, చేలో ఉన్న మందుకు రకరకాల మందులు కొడుతున్నారు. మరి నీలో నాలో పని చేస్తున్న ఆ మందు పురుగు చావాలంటే ఏ మందు కొడదాం చెప్పండి? మీరు ఏ మందు కొట్టమంటారు?
ఏది నడువ?
ఏ మందు కొట్టమంటారమ్మా? గులకలు కొడితేమంటే అటే పోతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ పురుగులు, రకరకాల పురుగులు నీలో పనిచేస్తున్నాయి. ఆ రకరకాల పురుగులు ఏంటో చెప్పన్నా? సీరియల్ అనే పురుగు మంచిగా చూస్తున్నారు కదా చాలా మంది. ఈ వాక్యం వింటున్న వారితో చెబుతున్న, జాగ్రత్తగా ఆలోచన చెయ్యండి. సీరియల్ అనే పురుగు, సినిమాలు అనే పురుగు, తాగుడు అనే పురుగు, దొంగతనము అనే పురుగు, వ్యభిచారము అనే పురుగు, ఇంకా లంచగొండితనము అనే పురుగు, ఇతరుల మీద గొడవలు పెట్టుకునే పురుగు, ఇతరులను ఓర్వలేని పురుగు, ఇతరుల మీద అసూయపడే పురుగు, ఇతరులను దోచుకునే పురుగు, ఇతరులను తొక్కేయాలని పురుగు, ఇతరులను ముంచేయాలని పురుగు. ఎన్ని రకాల పురుగులు వచ్చినాయి? చాలా రకాలైన పురుగులు మనిషిలో పనిచేస్తున్నాయి. ఈ పురుగులన్నిటినీ నిర్మూలన చేయాలి, ఈ పురుగులన్నిటినీ చంపేయాలి, ఈ పురుగులన్నిటినీ నీ జీవితంలోకి రాకుండా చేయాలి అంటే ఒకే ఒక మందు, అది దేవుని వాక్యము ద్వారా మాత్రమే నీలో ఉన్న పురుగు చచ్చిపోతుంది. గట్టిగా కొట్టండి చప్పట్లో. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని పిల్లలారా, ఆలోచన చేద్దాం. నీ జీవితం పచ్చగుండాలంటే దేవుని వాక్యము నీలో ఉండాలి. దేవుని వాక్యం నీ హృదయంలో ఉండాలి. ఆ చెట్టు పచ్చగా ఉండాలంటే, ఆ చెట్టు చిగురించాలి అంటే, ఆ చెట్టు పూత వేయాలి అంటే, ఆ చెట్టు కాత కాయాలి అంటే, ఆ చెట్టు ఫలములు ఇవ్వాలంటే ఆ చెట్టుకి ఏమవసరం చెప్పండి?
నీళ్లు అవసరం. ఎండిపోయిన చెట్టు బ్రతకాలి, వాడిపోయిన ఆకులు పచ్చగా చిగురించాలి, ఎండిపోయిన మోడు మరలా చిగురించాలి, వేర్లతో సహా పచ్చగా చిగురించాలంటే ఆ చెట్టుకు ఎలాగైతే నీళ్లు అవసరమో, ఎండిపోయిన నీ బ్రతుకు, రోగముతో ఉన్న నీ బ్రతుకుకు, వ్యాధితో ఉన్న నీ బ్రతుకుకు, దయ్యాలు భూతాలు పట్టి పీడిస్తున్న నీ బ్రతుకుకు, సమాధానము లేని నీ బ్రతుకుకు, నెమ్మది లేని నీ బ్రతుకుకు, ఎండిపోయిన చెట్టులాగా ఆ పాడైపోయిన నీ బ్రతుకుకు ఇక బ్రతకదు ఈ చెట్టు, ఇక తీసుకుని వెళ్ళండి ఈ చెట్టును, ఇక మా వల్ల కాదు ఈ చెట్టు బ్రతకడం డాక్టర్లు చెప్పొచ్చు. కానీ దేవుని వాక్యం అనే నీరు చెట్టు అనబడిన నీ మీద పోయబడినప్పుడు నువ్వు బ్రతుకుతావు, నువ్వు జీవిస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. ఎండిపోయిన బ్రతుకులు చాలా మంది కనబడుతున్నాయి. నీళ్లు లేక ఎండిపోయిన చెట్లు ఎలాగైతే ఎండిపోతున్నాయో, అనేకులకు దేవుని వాక్యము తెలియక, దేవుని వాక్యము వినక, దేవుని వాక్యానుసారంగా జీవించక, దేవునికి భయపడక, దేవుని యందు భక్తి భయము లేక అనేకుల జీవితాలు ఎండిపోతున్నాయి, రాలిపోతున్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని పిల్లల ఆలోచన చేద్దాం. ఆ చెట్టు ఎండిపోయింది అనుకోండి, ఏమైపోతుందండి? ఎండిపోయి ఏమైపోతుంది? చచ్చిపోతుంది. అంటే దాని అర్థం ఏమిటంటే, ఆ చెట్టు నిలువుగా నిలబడిన చెట్టు ఎండిపోయిన తర్వాత పడిపోతుంది, చచ్చిపోతుంది. ఇక దానిలో జీవము ఉండదు. ఇక దాన్ని తీసుకుని వెళ్ళిపోయి ఏం చేస్తారు?
పొయ్యిలో పెట్టేసి
పొయ్యిలో పెడతారు, అంటే కాల్చేస్తారు.
కాల్చేసి.
నీ జీవితం కూడా కాల్చివేయబడక ముందే నీ ప్రాణము, దేహము, శరీరము అగ్నిలో కాల్చబడక ముందే, అంటే నీ జీవితము ఎండిపోయి చచ్చిపోయి ఆ నరకానికి వెళ్ళక ముందే ఏం చేయాలి? వాక్యం అనే నీళ్లు నీలోనికి రావాలి. ఆమేన్. వాక్యం అనే నీళ్లు నీ జీవితంలోనికి రావాలి. వాక్యం అనే నీళ్లు నీ బ్రతుకులోనికి రావాలి. వాక్యం అనే నీళ్లు నీ కుటుంబంలోనికి రావాలి. వాక్యం అనే నీళ్లు నీ పిల్లల జీవితంలోనికి రావాలి. అప్పుడే బ్రతుకుతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
ఆ చెట్టుని ఎలాగైతే కొంటపోయి పొయ్యిలో పెడుతున్నారో, నిన్ను పొయ్యిలో పెట్టక ముందే ఏ పొయ్యి?
హల్లెలూయా. ఆ చెట్టు ఎండిపోయింది, ఆ చెట్టు పడిపోయింది, ఆ చెట్టు కూలిపోయింది, ఆ చెట్టు చచ్చిపోయింది కాబట్టి తీసుకెళ్ళిపోయి పొయ్యిలో పెడుతున్నారు. మరి నువ్వు చచ్చిపోయిన తర్వాత నిన్నే పొయ్యిలో పెడతారు? ఆ? ఏ పొయ్యిలో పెడతారు? కట్టెను తీసుకొని పొయ్యిలో పెట్టేసి కాల్చేసి వంట చేసుకుంటే మరి నిన్నే పొయ్యిలో పెట్టి వంట చేయాలి. వంట చేయడానికి పనికొస్తావా నువ్వు? నరకము అనబడిన పొయ్యిలో పెట్టేస్తాడు దేవుడు నిన్ను. ఆమె ఆ నరకములో కాలుతావు. ఆ నరకంలో భయంకరమైనటువంటి వేదన ఉంటది అక్కడ. అక్కడ భయంకర.